వృచ్చిక రాశి వారికి సెప్టెంబర్ 25 గురువారం అనగా ఈరోజు దినఫలితాల ప్రకారం ఈరోజు జరిగేటువంటి శుభాశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే మీకు అనుకూలంగా కలిసి వస్తుంది, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కుటుంబ పరంగా ఈరోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం తెలుసుకోబోతున్నామండి. అలాగే రాత్రిలోపు మీ జీవితంలో జరిగేది, మీ ఇంట్లో జరిగేది తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారనమాట. కాబట్టి వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, పూర్తిగా వినండి. పూర్తిగా వింటేనే ఏం చెప్తున్నాం అనేది మీకు క్లియర్గా అర్థమవుతుందనమాట. అలాగే ఈ రాశి వారు ఎవరైనా సరే అండి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోద్దండి. అలాగే ఇంకొంతమందికి ఈ వీడియోని షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం అయితే చేయండి. ఇప్పుడు వృచ్చిక రాశి వారి దిన ఫలితాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకోబోతున్నాం. ముందుగా ఈ రాశివారి మనస్తత్వాన్ని మనం గమనించినట్లయితే కనుక ఎప్పుడు కూడా అంటే ఇప్పటి నుంచి మీకు మొదలయ్యేటువంటి జీవితం ఒక ఎత్తు అనమాట. ఇప్పుడు చెప్పబోయేటువంటి జీవితం మరొక ఎత్తుగా ఉంటుంది. అంటే మీ జీవితం చాలా భిన్నమైనదిగా రేపటి రోజున కొత్త ఆలోచనతో కొత్త ఉత్సాహంతో మొదలవబోతుందని కూడా చెప్పుకోవచ్చు అనమాట. రేపటి రోజున సానుకూలమైనటువంటి మార్పులు తీసుకురాబోతున్నటువంటి ఒక వ్యక్తి ఎవరో కూడా తెలుసుకుంటే నిజంగా మీరు ఆశ్చర్యపోతారండి. ఆ వ్యక్తి వలన మీకు ఏదైనా నష్టాలు ఉన్నాయా, లేదంటే ఏదైనా మంచి జరగబోతుందా, అసలు మీలో కలిగేటువంటి మార్పులు ఎలాంటివి అనే పూర్తి అంశాల గురించి ఈరోజు మనం ఇక్కడ తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, పూర్తిగా వినండి. అలాగే రేపటి రోజున మీ జీవితం, మీ ఇంట్లో జరిగేటువంటి ప్రతి ఒక్క విషయం గురించి కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నామండి. మనసు పెట్టి వినండి. ఈ రాశికి ఏంటంటే కనుక ఎప్పుడు కూడా వీరి మనస్తత్వం ఏదైనా కావచ్చండి. ఈ రాశిలో ఉండేటువంటి గుణగణాలు కావచ్చు, లేదంటే తెలియదు కాదండి, ఎప్పుడు కూడా వీరు కష్టాలను అనుభవిస్తూ, బాధలను అనుభవిస్తూ, దుఃఖిస్తూ ఉంటారనమాట. ఇంతవరకు పడిన కష్టాలన్నీ తొలగిపోయి ఇప్పటి నుంచి సంతోషంగా ఉంటారు. రేపటి రోజున వీరి జాతకపరంగా చూసుకున్నట్లయితే వీరిని అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే కష్టాలు అనేవి ఎప్పుడు కూడా అందరికీ సహజంగా వస్తూ ఉంటాయి. కానీ వీరికి అంటే సహజంగా కష్టంలో ఉన్నప్పటికీ, డబ్బు పరంగా ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నప్పటికీ కూడా వీరికి ఎక్కువగా బాధ అనిపించేటువంటి సంఘటనలు ఎక్కువగా వీరిని పలకరించవన్నమాట. ఎందుకంటే వీరిలో ఉండేటువంటి మంచి మనస్తత్వం కారణంగా భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది ఈ రాశి పరంగా ఎక్కువగా కనిపిస్తుందండి. ఇక వీరు డబ్బు పరంగా ఒక మంచి ఉన్నత స్థాయికి సంబంధించినటువంటి కుటుంబాల్లో పుట్టి పెరిగిన వారై ఉంటారనమాట. అంటే కొంతమంది బీదవారు కూడా ఉంటారు, మధ్యతరగతి వారు కూడా ఉంటారు. అయినప్పటికీ ఏంటంటే మీకు ఏదైనా సమస్య ఉన్నా కానీ, కష్టం ఉన్నా కానీ, అంటే పెద్దగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి, గురి చేసేటువంటి కష్టాలైతే కాదండి. జీవితంలో ఒక సామాన్యమైనటువంటి మనిషి ఎన్ని కష్టాలను, ఎన్ని అవమానాలను అనుభవిస్తూ ఉంటారో అటువంటి కష్టాలన్నీ మీరు మీ జీవితంలో ఎదుర్కొన్న వారే. చిన్నప్పటి నుండి, చిన్న పనుల దగ్గర నుండి ఈనాటి రోజున సమాజంలో ఒక పెద్ద స్థాయికి ఎదిగేటువంటి వారిగా ఈ రాశివారు ఎప్పుడు కూడా అంటే ఎన్ని కోట్లు సంపాదించినా, ఎంత ఆస్తి ఉన్నా కానీ వీరి వెనుక ఉన్నటువంటి కష్టం ఏంటనేది వీరికి బాగా తెలుసండి. మనం ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు అనమాట. అటువంటి అద్భుతమైనటువంటి మనస్తత్వం ఈ రాశివారు కలిగి ఉంటారని కూడా చెప్పుకోవచ్చు.
కష్టపడి పనిచేసేటువంటి మనస్తత్వం, నీతి, నిజాయితీ, ధర్మం వీరి నరనరాల్లో జీర్ణించకపోయి ఉంటాయన్నమాట. ఎవరిని బాధ పెట్టేటువంటి గుణమైతే కాదు. ఎంత అదృష్టవంతులు, అంతకు మించినటువంటి గొప్ప కష్టజీవులని కూడా చెప్పుకోవచ్చు. వీరికి చిన్న వయసు నుండి అంటే బాధ్యతలు ఎక్కువగా ఉంటాయండి. కష్టాలు అనేవి నీడలా వెంటాడుతూ ఉంటాయని కూడా చెప్పుకోవచ్చు. ఇలాంటి వీరి జీవితంలో ఇప్పుడు ఒక కొత్త వ్యక్తి ప్రవేశించబోతున్నారు. ఆ కొత్త వ్యక్తి గురించి మనం ఇప్పుడు వివరంగా చెప్పుకున్నట్లయితే కనుక ఈ రాశివారు మొట్టమొదటి నుండి కూడా వీరి పనుల్లో, వీరి లోకంలో వీరు నిమగ్నమై ఉంటారు. అయితే వీరిలో కొన్ని ప్రత్యేకమైనటువంటి ఆకర్షణలు బోలెడన్ని ఉంటాయండి. ముఖ్యంగా వీరిని గమనించినట్లయితే కనుక చాలా అందంగాను ఆకర్షణీయంగాను ఉంటారు. ఇక ఈ రాశి వారిలో జన్మించినటువంటి స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, చక్కగా రూపలావణ్యం కలిగి ఉంటారు. చూడగానే ఎవరినైనా కానీ అట్రాక్ట్ చేసేటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. వీరి ప్రవర్తన తప్పకుండా ఆకర్షితులై అవ్వాల్సిందే, అందులో ఎటువంటి సందేహం లేదు. అంత చక్కటి రూపం వీరి సొంతం. ఈ రాశి వారికి చెందినటువంటి వారు మగవారు కూడా చాలా హుందాగా ఆకర్షణీయంగా ఉంటారండి. ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలు కావచ్చు, లేకుంటే పురుషులు కావచ్చు, వీరు చాలా అద్భుతంగా మాట్లాడడమే కాకుండా ఎదుటి వ్యక్తులు కూడా వీరితో మాట్లాడాలని చెప్పి ప్రయత్నిస్తూ ఉంటున్నారనమాట. అటువంటి యాటిట్యూడ్ని కలిగి ఉంటారు. స్నేహపూర్వకంగా మాట్లాడుతూ ఉంటారు. ఎదుటివారు ఏదైనా మోసం చేసినా కూడా వారిలో ఉన్నటువంటి మోసాన్ని బయటపెట్టి ఇలా చేయడం మంచిది కాదని చెప్పి నచ్చ చెప్పేందుకు ప్రయత్నిస్తూ ఉంటారు. ఇక వీరి దైవ నిర్ణయాన్ని విధిని చక్కగా, చాలా చక్కగా అంటే దైవ విధిని ఎవరు కూడా అంటే మార్చేటువంటి ప్రయత్నం చేసేటువంటి మనుషులని చెప్పుకోవచ్చు అనమాట. ఏంటంటే మాకు కానటువంటి పని అంటూ ఏదీ లేదు, మేము ఏదైనా కానీ ఇష్టంగా చేస్తాం, ధర్మపరంగా చేస్తాం, న్యాయపరంగా ఉంటాం. కాబట్టి మాకు అటు అనుకున్న పనులన్నీ సాఫీగా సాగిపోయేలా భగవంతుడు మమ్మల్ని అనుగ్రహిస్తాడు అనేటువంటి ధైర్యాన్ని కలిగి ఉంటారనమాట. తొందరపాటు నిర్ణయాలు మాత్రం తీసుకోరండి. రేపటి రోజున కొన్ని ఊహించినటువంటి సంఘటనలు మీ జీవితంలో పలకరించబోతుందని చెప్పుకోవచ్చు. అయితే ఆ సంఘటన ఏంటనేది కూడా రేపటి రోజున తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అంటే ఉదాహరణకు చెప్పాలంటే ఏదైనా కానీ మీకు ఇప్పటి వరకు జరిగినటువంటి సంఘటన కావచ్చు, లేదంటే మీకు జరిగినటువంటి ఇష్యూస్ ఏవైనా కావచ్చండి. అంటే ధనలాభం కావచ్చు, ఒకంత అదృష్టం, ఒకంత దురదృష్టం కలిగినటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయన్నమాట. కొంతమంది వ్యక్తులకి ఏంటంటే అనూహ్యమైనటువంటి ధన సంపదలు కలగబోతుందని చెప్పుకోవచ్చండి. అంటే మీరు మీ యొక్క పెద్దల నుండి వస్తున్నటువంటి ఆస్తిపాస్తులు కావచ్చు, లేకుంటే అసలు అంటే మీకు దక్కకూడదు, దక్కాల్సినటువంటి అవసరం లేదనుకున్నటువంటి ఆస్తిపాస్తులు కూడా మిమ్మల్ని పలకరించడం కానీ ఇలా జరుగుతుందన్నమాట. ఇక ఒక అనూహ్యమైనటువంటి పరిణామం అని చెప్పుకోవచ్చు అండి. ఇది కూడా తెలియనటువంటి ఒక సంఘటన ద్వారా మీరు చాలా ఆనందిస్తారని కూడా చెప్పుకోవచ్చు. సంపాదన కూడా మీకు రెట్టింపు అయ్యేటువంటి అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. మొత్తానికి ఒక వ్యక్తి మీ జీవితంలోనికి రాబోతున్నారని చెప్పుకోవచ్చు. మరి ఇంతగా ఆ వ్యక్తి ద్వారా మీకు వచ్చేటువంటి లాభం అనేది కూడా చాలా చక్కగా కనిపిస్తుందండి. శుభ సమయం అని చెప్పుకోవచ్చు రేపటి రోజున. అలాగే మీ జీవితంలో కొంతమంది వ్యక్తులు అంటే కొత్త వ్యక్తులు కూడా ప్రవేశించినటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. రేపటి రోజున ఈ రాశి వారికి ఏదైనా కానీ అంటే వృత్తిరీత్యా కావచ్చు, ఉద్యోగరీత్యా కానీ, బయటకు వెళ్ళినప్పుడు బయట పనుల మీద ఎవరైనా కానీ మీరు అంటే తిరుగుతున్నప్పుడు ఏంటంటే అనుకోనటువంటి పరిచయాలు అనేవి రేపటి రోజున ఎదురు కాబోతున్నాయి. అలా అనుకోనటువంటి పరిచయాలు మీ జీవితంలో ముందు ముందు రోజుల్లో మీకు ఒక మంచి ఒక స్నేహంగా అంటే ఒక స్నేహ బంధం కావచ్చు, లేదంటే ఒక ప్రేమికుడు ప్రేమికురాలు కావచ్చు, ఇలా నూతనమైనటువంటి వ్యక్తుల ద్వారా రేపటి రోజున మీ జీవితంలో బలమైనటువంటి బంధంగా నిలవబోతుందని చెప్పుకోవచ్చు. ఈ యొక్క వ్యక్తి కారణంగా మరి మీ జీవితంలో అనూహ్యమైనటువంటి మార్పులు రేపటి రోజు నుండి ప్రారంభం కాబోతున్నాయని కూడా చెప్పుకోవచ్చండి. అంటే అనుకున్నటువంటి ఆ వ్యక్తుల ద్వారా మీరు బాగా వారికి నచ్చడం, మీరు వారి మాట తీరికి ఇంప్రెస్ అయిపోవడం అనమాట. అలా వారు ఇలా ఏదైనా కానీ అంటే వారి తీరికి ఇంప్రెస్ అయిపోతూ ఉంటారు కదా, అలా వారు ఎప్పుడు కూడా హుందాగా ప్రవర్తించడం కావచ్చు, వారి మాటల్లో ఉన్నటువంటి నిజాన్ని మీరు తెలుసుకోవడం, ఇటువంటివన్నీ కూడా రేపటి రోజున మిమ్మల్ని ఎక్కువగా ఆకర్షితులుగా అయ్యేటువంటి ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయన్నమాట. ఇంకా ఎదుటి వ్యక్తుల యొక్క తెలివితేటలు కావచ్చు, వాళ్ళ చురుకుదనం కావచ్చు, అందం కావచ్చు, వారి యొక్క హుందాతనం కావచ్చు, ఇలా ప్రతి ఒక్క విషయంలో ఏంటంటే ఈ నూతన వ్యక్తులు చాలా ఆకర్షితులు అవుతారు కదా. అలాగే మీరు ఏంటంటే కానీ ఎలాగైనా మాట్లాడాలని చెప్పి మాట్లాడే ప్రయత్నాలు కూడా పదే పదే చేస్తారండి. ఇక అలాగే మీ ఫోన్ నెంబర్లు ఎలాగైనా సంపాదించడం, ఆ ఫోన్ నెంబర్లు తీసుకొని తరచుగా మాట్లాడే ప్రయత్నం చేయడం, ఎంత మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నా కూడా మీరే మా ప్రపంచం అని చెప్పేసి అవతల వారిని చెప్పేసి ఇటువంటివన్నీ కూడా జరుగుతాయన్నమాట. ఇటువంటి అనూహ్యమైనటువంటి పరిణామం కూడా మీ జీవితంలో ఒక సరికొత్త అయినటువంటి పరిణామంగా చెప్పుకోవచ్చు. స్నేహపూర్వకంగా మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. ఎక్కడ కూడా తప్పుడు ఆలోచనతో, తప్పుడు ఉద్దేశాలతో మాట్లాడే స్వభావం అయితే లేదండి. కాబట్టి మీరు ఎవరైనా కానీ కొత్త వ్యక్తుల ద్వారా మీరు ఏదైనా కానీ తెలుసుకోవాలనుకునేటువంటి ప్రయత్నం చేసినా, లేదంటే వారి ద్వారా ఏదైనా కానీ మీ జీవితంలో ఒక సరికొత్త ప్రయాణానికి దారి తీసేందుకు నాంది పలకబోతుందని కూడా చెప్పుకోవచ్చు. ఇక అలాగే రేపటి రోజు ఫ్యామిలీకి చాలా ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తారు. కుటుంబాన్ని అన్నిటికంటే ఎక్కువగా చూసుకుంటారు. ఎంత బిజీగా ఉన్నప్పటికీ కూడా కాసేపు అన్నీ కూడా పక్కన పెట్టి రేపటి రోజున చాలా సంతోషంగా కుటుంబంతో ఆనందంగా గడుపుతారనమాట. అలాగే మీ జీవిత భాగస్వామి నుంచి వచ్చేటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయని కూడా చెప్పుకోవచ్చు. అలాగే మీ జీవితంలో మీ ఇంట్లో రేపటి రోజున ఏం జరగబోతుందనేటువంటి విషయాన్ని కూడా ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందామండి. రేపటి రోజున మీ జీవితంలో ఇప్పటి వరకు తెలియనటువంటి అనూహ్యమైనటువంటి ఒక రహస్యం కూడా తెలుస్తుందన్నమాట. అది కూడా అంటే మీ ఇంట్లో కానీ మీకు తెలియనటువంటి ఏదైనా కానీ రహస్యం ఉంటుంది కదండి. అంటే మీకు తెలియకుండా దాచిపెట్టి ఉంటారు కదా ఇంట్లో వాళ్ళు. అటువంటివన్నీ కూడా ఏదైనా కానీ ఒక రహస్యం అనేది ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యుల ద్వారా మీరు తెలుసుకోబోతున్నారు. ఆ రహస్యం తెలిసినటువంటి వారు కొంచెం కోపంగాను, అలాగే వారు మాతో ఎందుకు చెప్పుకోలేదు అని చెప్పి ఒక బాధ ఇవన్నీ కూడా వ్యక్తం చేసుకుంటారు, నిరుత్సాహపడతారనమాట. అయినా పర్లేదండి, మీకోసం ఒక మంచిగా అంటే మిమ్మల్ని మీరు కొంచెం స్ట్రాంగ్గా ఒత్తిడికి గురి చేసుకోకుండా మనసుని కొంచెం ప్రశాంతంగా ఉంచుకునేందుకు ప్రయత్నం అయితే చేయండి. రేపటి రోజు మీ పనుల్లో ఒక మీ కుటుంబం బాధ్యతలో అంటే మునిగిపోయి ఉంటారనమాట. అలాంటివన్నీ కూడా మీ మైండ్లో ఒక అనవసరమైనటువంటి ఆలోచనలు మిమ్మల్ని కొంచెం ఇబ్బందికి అయితే గురి చేస్తాయండి. దీనివల్ల మీరు చేసేటువంటి పని మీద కాస్త శ్రద్ధ తప్పడం కానీ, ఏకాగ్రత లోపించడం ఇటువంటివన్నీ కూడా జరుగుతాయన్నమాట. రేపటి రోజున మీరు తప్పకుండా దగ్గరలో ఉన్నటువంటి శివాలయాన్ని సందర్శించండి.
అలాగే శివనామస్మరణ తప్పకుండా చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. పేదవారికి మీకు వీలునంతలో సహాయం చేయడానికి ప్రయత్నం కూడా చేయండి. అలాగే ఇంట్లో శివనామస్మరణతో పాటుగా శివుడికి అభిషేకాలు చేయడం వల్ల మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. పేదలకు కానీ లేకుంటే పేద విద్యార్థులకు కానీ పెన్నులు కానీ పుస్తకాలు కానీ దానం చేయడం వల్ల మీకు అంతా కూడా మంచి జరుగుతుందండి. ఇంకా వృద్ధులకు కానీ ఇంకా ఆహారం కూడా లభించక బాధపడుతున్నటువంటి వారికి అన్నదానం చేయడం వల్ల కూడా మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఈరోజు వచ్చేటువంటి వార్త మీకు చాలా గొప్పగా ఉంటుందన్నమాట. శివనామస్మరణ ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టొద్దండి. అసలు శివుడిని ఆరాధించడం వల్ల, శివుడికి మనం ఎన్నో రకాలైనటువంటి పూజలను అభిషేకాలను చేయడం వలన శివుడు ఎంతో ఉప్పొంగిపోయి మన జీవితంలో మనం అనుకున్న కోరికలను తప్పకుండా నెరవేరుస్తాడు. కాబట్టి శివనామస్మరణ ఎట్టి పరిస్థితుల్లో వదలకుండా మనస్ఫూర్తిగా శివారాధన చేసుకుంటూ ఉండండి. చూశారు కదండి ఈ యొక్క వృచ్చిక రాశి వారి ఈరోజు దిన ఫలితాల ప్రకారం జరిగేటువంటి పూర్తి అంశాల గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకున్నారనుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you for watching.